Siddipet జిల్లా కేంద్రంలోని సుందర సత్సంగం ముప్పై ఒకటవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా శ్రీకృష్ణ దేవాలయంలో ప్రత్యేక పూజలు జరిపారు. కలశ స్థాపన, అభిషేకం, అర్చన, భజన కార్యక్రమాలు శాస్త్రోక్తంగా పూర్తి చేశారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Siddipet municipal cooption member Bachu Sujatha Ramesh, సభ్యులు ఐత కేదార్నాథ్ పాల్గొని మాట్లాడారు. ముప్పై సంవత్సరాలుగా సుందర సత్సంగ వార్షికోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. భక్తులు పెద్ద ఎత్తున వార్షికోత్సవాలలో పాల్గొని శ్రీ సుందర చైతన్యానంద స్వామి ఆశీస్సులు, కృష్ణ పరమాత్మ ఆశీస్సులు పొందాలని కోరారు.
స్థానిక సుందర సత్సంగ భవనంలో శ్రీ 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 స్వామి సుందర చైతన్యానందుల వారి దివ్య ఆశీస్సులతో వెలుగొందుతున్న సుందర సత్సంగ భవనంలో ఈరోజు ముప్పై ఒకటవ వార్షికోత్సవ సందర్భంగా స్వామివారికి అభిషేకము, తర్వాత అర్చన, తర్వాత భజన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఆ భగవంతుని ఆశీస్సులతో పాటు భక్తుల అండదండలతో ముప్పై గత ముప్పై ఒక్క సంవత్సరాలు ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవపేతంగా నిర్వహిస్తూ ఉన్నాం. మన సిద్దిపేటలో మురళీకృష్ణ ఆలయం అంటే ప్రత్యేకంగా కృష్ణాష్టమికి సందడిగా జరుగుతూ ఉంది. కాబట్టి వివిధ ప్రాంతాల వారు ఈ ఆలయానికి విచ్చేసి మురళీకృష్ణ స్వామిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా విజ్ఞప్తి.